హరే కృష్ణ. ఈరోజు తిరుప్పావైలోని పన్నెండో పాసురం, దాని భావం తెలుసుకుందాం. కనై తిల్లం కచ్చురమై కన్ను కిరంగి ననై తుమిలి వళియై నిన్ను పాల్ సోరా ననై తిల్లాం సిరక్కం నర్చల్వాన్ తంగాయ్ పనే తిల వేళనిన్ వాసల్ కడై పత్తి సినత్తినాల్ తెన్నిలంగై కోమానై చేత్త మాన తుక్కి నేనాయ్ పాడుவும் నీవాయ్ తిరవాయ్ ఇనిత్త నేళిందిరాయ్ ఈదన్న పేరుకం అనే తిల్లతాரும் మరినెందేలో రెంబావాయ్. దీని భావం ఏంటంటే, లేగదూడలను తలుచుకొని గేదెలు పాలను నిరాటంకంగా స్రవిస్తూ ఉన్నాయి. ఆ పాలధారలతో ఇంటి ప్రాంగణం అంతా తడిసిపోయి బురదమైపోయింది. ఇంత సంపద కలిగిన గోపాలునికి నీవు చెల్లెల్లివైతివి ఓయమ్మా. మేమందరం నీ వాకిటకు వచ్చి పైన మంచు కురియుచున్నను సహించి నీ గడప నానుకొని నిలిచి ఉన్నాము. పైన మంచు కురియుచున్నది, క్రింద పాలధారలు బురద చేరియున్నవి. మేమంతా మనస్సులో మాధవునే నింపుకొని ఉన్నాము. పైన మంచి కురీటమనే శ్రీసూక్తి దారల ప్రవాహం సాగిపోతుంది. కాళ్ళ కింద పాలధారల్ని ఆచార్య ఉపదేశ ప్రవాహం సాగిపోతుంది. మనస్సులలో నిరంతరం మాధవ సంశ్లేష భక్తి ధారల విచ్ఛిన్నంగా పొంగి పొరులుతున్నాయి. ఈ ముప్పేట ధారలతో తడిసి తడిసి కూడా నిన్ను మా గోష్ఠిలో చేర్చుకొనుటకై నీ వాకిట గుమ్మాన్ని పట్టుకొని నిలబడి ఉన్నాము అని గోదాదేవి ఇక్కడ గోపికల్ని నిద్రలేపుతూ వాటిలో ఒక వర్ణన ఏం చేస్తుందంటే, అక్కడ ఆవులకి పాలు ఎలా పితికితే మొత్తం ఒక ప్రవాహంలాగా ఆవు పాలు కిందేమో పోతూ ఉన్నాయి, పైనుంచేమో భయంకరమైన చలి, ఆ చలి పొగ మంచుతో భయంకరమైన చలిలో ఇలాంటి పరిస్థితి ఉన్నా కూడా ధనుర్మాస వ్రతాన్ని చేయాలని చెప్పి ఈ గోపికని లేపడానికి ఇలాంటి పరిస్థితుల్లో వచ్చాము అని చెప్పి గోదాదేవి ఆ గోపికని లేపే విధానాన్ని ఇక్కడ వర్ణించడం జరిగింది. ఏం చెప్తుందంటే, మనస్సులలో నిరంతర మాధవ సంశ్లేష భక్తి ధారల విచ్ఛిన్నంగా పొంగి పొరులుతున్న ఈ ముప్పేట ధారలతో తడిసి తడిసి కూడా నిన్ను మా గోష్ఠిలో చేర్చుకొనుటకై నీ వాకిట గుమ్మాన్ని పట్టుకొని నిలబడి ఉన్నావమ్మా అని చెప్తుందన్నమాట. హరే కృష్ణ.